గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు కునిరెడ్డి. ఇక మొత్తం మీద ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి నెల రోజులైంది. మరి ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ప్రజల్ని ఎంతవరకు సంతృప్తి పరిచాయి? ఎందుకంటే ఎన్నో ఆశలతో ఆ కూటమిని ఓటు వేసి గెలిపించుకున్నారు ఏపీ ప్రజలు. అంటే ఎప్పుడూ చూడని విధంగా వారికి ఘన విజయం అనేది లభించింది. మరి ఈ నేపథ్యంలో ఈ నెల రోజుల పాలనలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఆయన పాలనా విధానం కావచ్చు, అలానే పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్న నిర్ణయాలు, ఇక నారా లోకేష్ గారు గురించి కూడా మనకు తెలుసు. జీవోలో చిన్న చిన్నపాటి సవరణ కూడా చేయడం ఈరోజు ఎంతో మందిని సంతృప్తికరంగా మార్చింది. ఈ నేపథ్యంలో ఇండియన్ స్ట్రాటజీ సర్వే కూటమి పాలనపై ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టింది. మరి అసలు ఈ సర్వే ఏం చెప్తుంది? జిల్లాల వారీగా కూటమి పరిపాలనపై, ఈ నెల రోజుల పాలనపై ప్రజలు ఎంతవరకు సంతృప్తిగా ఉన్నారు అనేది మనం పర్సెంట్ వైజ్ చూద్దాము. ఇక మొదటగా చూసుకుంటే కనుక శ్రీకాకుళం జిల్లా. ఇక శ్రీకాకుళం జిల్లాలో 85% మంది చాలా అంటే చాలా సంతృప్తికరంగా ఉన్నారు, చాలా బాగుంది పరిపాలన అంటూ కూడా చెప్తున్నారు. ఇక 7% మంది పరిపాలన బాగుంది అని చెప్పేసి అంటున్నారు. ఇక 5% మంది పర్వాలేదు ఈ నెల రోజుల పరిపాలన అంటూ అంటున్నారు. ఇక 3% మంది అయితే బాగాలేదు అంటున్నారు. మొత్తం చూసుకుంటే ఆ పరిపాలన చాలా బాగుంది అని చెప్పేసి శ్రీకాకుళం జిల్లాలో 85% నమోదైంది. ఇక నెక్స్ట్ చూసుకుంటే గనక మనం విజయనగరం డిస్టిక్. ఇక ఈ విజయనగరం డిస్టిక్ లో 87% ప్రజలు పరిపాలన చాలా బాగుంది అంటూ కూడా చెప్తున్నారు. ఇక 6% మంది బాగుంది అంటున్నారు, 4% మంది పర్వాలేదు ఈ నెల రోజుల పరిపాలన అంటున్నారు. ఇక బాగాలేదు అనేవారైతే 3% మందే ఉన్నారు. ఇక నెక్స్ట్ చూసుకుంటే గనక విశాఖపట్నం జిల్లా. ఇక ఈ విశాఖపట్నం జిల్లాలో 90% మంది పరిపాలన, ఈ నెల రోజుల పరిపాలన చాలా బాగుంది అని చెప్తున్నారు. 5% మంది బాగుంది అంటున్నారు. ఇక 3% మంది పరిపాలన పర్వాలేదు అంటున్నారు. ఇక బాగాలేదు అనేవారు కేవలం అంటే 2% మాత్రమే ఉన్నారు. ఇక విశాఖపట్నం జిల్లా వారీగా చూసుకుంటే మొత్తం మీద పరిపాలన చాలా బాగుంది అంటూ 90% మంది చాలా సంతృప్తి చెందుతున్నారు. ఇక నెక్స్ట్ చూసుకుంటే గనక పశ్చిమ గోదావరి జిల్లాలో 100కి 100% సంతృప్తికరంగా ఉన్నారు. అంటే ఈ నెల రోజుల పరిపాలన ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన మీద పశ్చిమ గోదావరి జిల్లా వాసులందరూ కూడా చాలా సంతృప్తిగా ఉన్నారు. దీనికి నిదర్శనం ఈ సర్వేని ఇండియన్ స్ట్రాటజీస్ చేసిన సర్వేలో మనకి క్లియర్ గా తెలుస్తుంది. ఇక ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రతి నియోజకవర్గం నుండి పోటీ చేసిన ప్రతి ఒక్కరిని కూడా వీరు గెలిపించుకున్నారు. క్లీన్ స్వీప్ చేసింది ఇక్కడ. ఇక నెక్స్ట్ చూసుకుంటే కనుక తూర్పు గోదావరి జిల్లా. ఇక్కడ తూర్పు గోదావరి జిల్లా కూడా సేమ్ అన్నమాట. ఇక తూర్పు గోదావరి జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా ఈ నెల రోజుల పరిపాలనపై అంటే కూటమి పరిపాలనపై చాలా సంతృప్తిగా ఉన్నారు. సో నెక్స్ట్ చూసుకుంటే గనక కృష్ణా జిల్లా. ఇక కృష్ణా జిల్లాలో 95% మంది చాలా సంతృప్తిగా ఉన్నారు, చాలా బాగుంది పరిపాలన అంటూ కూడా చెప్తున్నారు. ఇక 5% మంది బాగుంది అంటే మాకు నచ్చింది ఈ పరిపాలన అంటూ కూడా చెప్తున్నారు. అంటే కూటమి పరిపాలనపై సంతృప్తి చెందుతున్నారు కృష్ణా జిల్లా వాసులు కూడా అనేది మనకి ఈ సర్వే ద్వారా అర్థమవుతుంది. నెక్స్ట్ చూసుకుంటే గుంటూరు డిస్టిక్. ఇక ఈ గుంటూరులో కూడాను 95% మంది ఆ పరిపాలనపై చాలా సంతృప్తిగా ఉన్నారు, చాలా బాగుంది అంటూ చెప్తున్నారు. ఇక 5% మంది మాత్రమే బాగుంది అంటున్నారు. ఇక్కడ బాలేదు అనేవారు 0. మనం ఇది గుర్తించాలి. మొత్తం చేసుకుంటే గుంటూరు జిల్లాలో పరిపాలనపై కూడా చాలా సంతృప్తిగా ఉన్నారు, 95% మంది సంతృప్తిగా ఉన్నారు అనేది అయితే మనకు తెలుస్తుంది. ఇక నెక్స్ట్ ప్రకాశం జిల్లా. ఇక ఈ ప్రకాశం జిల్లాలో 80% జనాలు పరిపాలన చాలా బాగుంది అంటూ కూడా చెప్తున్నారు. ఈ సర్వే ద్వారా మనకు తెలుస్తుంది. ఇక నెక్స్ట్ 10% మంది బాగుంది అంటున్నారు. ఈ పరిపాలన పర్వాలేదు అనేవారు 6% అంటే బాగాలేదు అనేవారు కేవలం 4% అన్నారు. ఓవరాల్ గా ప్రకాశం డిస్ట్రిక్ట్ లో చూసుకుంటే కనుక ఈ పరిపాలనపై సంతృప్తి చెందిన వారు 80% ఉన్నారు. ఇక నెక్స్ట్ చూసుకుంటే నెల్లూరు జిల్లా. ఇక ఈ నెల్లూరు జిల్లాలో కూడా చాలా బాగుంది ఈ కూటమి పరిపాలన అనేవారు 90% మంది ఉంటే బాగుంది అనేవారు 7% ఉన్నారు. ఇక పర్వాలేదు పరిపాలన అనేవారు 3% ఉన్నారు. మొత్తం చూసుకుంటే నెల్లూరు జిల్లాలో కూడాను ఈ కూటమి పాలనపై సంతృప్తి చెందిన వారే కనిపిస్తున్నారు. ఇక నెక్స్ట్ కడప జిల్లా. ఇక మనకి తెలిసిందే కడప జిల్లా గురించి. ఇక ఈ కడప జిల్లాలో కూటమి పాలన చాలా బాగుంది అనేవారు 75% ఉన్నారు. ఇక బాగుంది అనేవారు 15% ఉన్నారు. ఇక పర్వాలేదు అనేవారు ఎవరూ లేదు. ఇక నెక్స్ట్ వచ్చేసి బాగా లేదు అనేవారు కేవలం అంటే కేవలం 10% మాత్రమే ఉన్నారు. మొత్తం మీద కడపలో చూసుకుంటే టీడీపీ కూటమి పరిపాలన 75% బాగుంది అంటూ కూడా ప్రజలు చెప్తున్నారు. నెక్స్ట్ చూసుకుంటే కర్నూలు డిస్టిక్. ఇక కర్నూలులో కూడా కూటమి పాలనపై ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. ఇందులో 80% చాలా బాగుంది అంటూ కూడా ఓటింగ్ వచ్చింది. సో ఈ సర్వేలో ఏమంటున్నారంటే చాలా బాగుంది అనేవారు 80% ఉంటే కనుక బాగుంది అనేవారు కేవలం 10% ఉన్నారు. ఇక పర్వాలేదు అనేవారు 5% ఉంటే బాగాలేదు అనేవారు కూడా కేవలం 5% మాత్రమే ఉన్నారు. మొత్తం మీద కర్నూలు డిస్టిక్ వైజ్ చూసుకుంటే కనుక కూటమి పాలన చాలా బాగుంది అనేవారు 80% ఉన్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి అనంతపురం జిల్లా. ఇక ఈ అనంతపురం జిల్లాలో కూడా చాలా బాగుంది పాలన అనేవాళ్ళు 90% ఉంటే బాగుంది అనేవాళ్ళు 5% ఉన్నారు. ఇక పర్వాలేదు ఈ పాలన అనేవాళ్ళు ఇక్కడ మనం చూసుకుంటే 0 ఉంది. ఇక బాగా లేదు అనేవారు కేవలం 5% మాత్రమే ఉన్నారు. అంటే మొత్తం మీద అనంతపురం డిస్ట్రిక్ట్ లో చూసుకుంటే ఈ పరిపాలన కూటమి పాలన బాగుంది అనేవారు 90% ఉన్నారు.
నెక్స్ట్ చిత్తూరు జిల్లా. ఇక ఈ చిత్తూరు జిల్లాలో 86% మంది కూటమి పాలన చాలా బాగుంది అని చెప్తున్నారు. బాగుంది అనేవారు 5% ఉంటే పర్వాలేదు అనేవారు 3% ఉన్నారు. ఇక బాగాలేదు అనేవారు కేవలం 6% మాత్రమే ఉన్నారు. అంటే ఈ చిత్తూరు జిల్లా వైజ్ చూసుకుంటే కనుక మొత్తం మీద చూసుకుంటే 86% మంది ప్రజలు ఆ కూటమి పాలనపై సంతృప్తి చెందారనేది అయితే తెలుస్తుంది. సో మొత్తం మీద మనం చూసుకుంటే కనుక మనం జిల్లాల వారీగా చూసుకున్నాము, కూటమి పాలనపై ప్రజాభిప్రాయం ఏ విధంగా ఉంది, ఇండియన్ స్ట్రాటజీ సర్వే ఏం చెప్తుంది అనేది మనం చూసుకుంటే కనుక ఈ నెల రోజుల పాలన, బాబు పాలన ఏదైతే ఉందో, కూటమి పాలన ఏదైతే ఉందో, ఈ పాలన ప్రజల్ని సంతృప్తి చెందుతుంది. సో సంతృప్తి ఎందుకు చెందారు అనేవి కొన్ని విషయాలను అయితే మనం తెలుసుకుందాము. ఇప్పుడు నారా లోకేష్ గారు తీసుకున్న చిన్నపాటి నిర్ణయం అంటే జీవో గురించి మనకు తెలిసిందే. ఏదైనా ఒక ప్రభుత్వ పథకం కానివ్వండి, ఏదైనా సరే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో ఆ దివ్యాంగులు ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నారు అనే విషయాన్ని నారా లోకేష్ గారి దగ్గరికి తీసుకెళ్ళడం. ఇక సెకండ్ లాంగ్వేజ్ లో ఏ గ్రేడ్ అనేది తీసేసి మార్క్స్ 35 మార్క్స్ అనేవి ఇవ్వడం, ఇక జీవోలో చిన్నపాటి మార్పు చేయడం. రోజు 25 మంది విద్యార్థులు పై చదువులకు వెళ్ళారు. అలానే రాబో దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో దివ్యాంగులు చదువుకోవాలి అనుకునే వారికి కూడాను ఇది మంచి దారిగా మనం చెప్పుకోవచ్చు. అట్లానే పవన్ కళ్యాణ్ గారు కూడా తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు, ఇక అటవీ శాఖ విషయంలో ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు కూడా ప్రజల్లోకి చాలా బాగా వెళ్ళింది. సో ఈ విషయాల్లో ప్రజలు కూడా చాలా సంతృప్తిని చెందుతున్నారు. ఇదే నేపథ్యంలో ఇక ఆడపిల్లల విషయంలో ఆయన ఇంతకు ముందు ఏవైతే మాటలు చెప్పారో వాటికి ఆయన కట్టుబడి ఉన్నారు అని అయితే మనకి తెలుస్తుంది. ఏ విధంగా అనేది కూడా 9 నెలలుగా కనిపించకుండా పోయిన అమ్మాయి ఆచూకీ కేవలం 9 రోజుల్లోనే తెలుసుకోవడం, ఆ పిల్లని తీసుకొచ్చి తల్లికి దగ్గర చేయడం అనే విషయం కూడా ప్రజల్లోకి బాగా వెళ్ళింది. సో పవన్ కళ్యాణ్ గారి మీద కూడాను మంచి పాజిటివ్నెస్ ఉంది. ఇక ఇదే నేపథ్యంలో బాబు గారి పరిపాలన గురించి అయితే మనకు తెలుసు. ఆ బాబు గారి పాలన ఏ విధంగా ఉంటుంది, ఆయన ఏ విధంగా నడవడిక ఉంటుంది, అలానే ఆయన ఏవైతే చెప్పారో, నేను సీఎంగా అయిన వెంటనే, ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే నేను 5 సంతకాలు ఏ ఫైల్స్ మీద అయితే పెడతాను అని చెప్పారో ఆ ఫైల్స్ మీద పెట్టారు. అన్నట్టుగానే మెగా డిఎస్ పై ఫైల్ మీద సంతకం చేశారు. అదే నేపథ్యంలో మనకి అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ కావచ్చు, ఇక చాలా విషయాలు ఆయన చెప్పిన ప్రతి మాటని ఆయన ఈ నెల రోజుల్లో నిలబెట్టుకున్నారు. ఇక అలానే ల్యాండ్ యాక్ట్ కి సంబంధించి కూడా ఆయన రద్దు చేస్తానన్నది కూడా రద్దు చేసి చూపించారు. సో మొత్తం మీద చూసుకుంటే నెల రోజుల కూటమి పాలనపై ప్రజలైతే సంతృప్తికరంగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ పాలన చూస్తూనే తెలుస్తుంది. ఇక్కడ ఇండియన్ స్ట్రాటజీ సర్వే చెప్పిన దాని ప్రకారం చూస్తే గనక కూటమి పాలనపై ప్రజలు ఏపీ వ్యాప్తంగా చాలా సంతృప్తి చెందుతున్నారు అనేది అయితే తెలుస్తుంది.